బైబిల్ కూడా తీసుకొచ్చి నా బెడ్ మీద పెట్టిందండి.
చూసారా, హాస్పిటల్లో నర్సులు ఏం చేస్తున్నారు? మత మార్పిడి లేని వాళ్ళు బైబిల్ పట్టుకుని వచ్చి మత ప్రచారాలు చేస్తూ మత మార్పిడి చేస్తున్నారు.
ప్రతిరోజు అనుకునేదాన్ని, యేసయ్య వస్తాడు, నన్ను బ్రతికిస్తాడు.
తాత వస్తాడే ఎరగదీసిపోతాడే.
సువార్తలు ఏమైనా చదివిందా? వాక్యం ఏమైనా నాకు చెప్పిందా? నాకు చెప్పింది ఒకటే, ఆమె దేవుడు లోకరక్షకుడు,
ఇది కూడా వినండి, బైబిల్ ఎవరు కూడా పూర్తిగా చదివి విని మతం మారరు. వాళ్ళు ఏదో కష్టంలో ఉంటారు, వలేస్తారు, ఆ వలలో పడిన వాళ్ళు పడతారు అంతే.
పూర్తిగా కాదు, అసలు ఒక్క మాట కూడా చెప్పలేదంట బైబిల్లో. అది
అదే
లోక నిమిత్తము ఆయన ప్రతి ఒక్కరి పాపము నిమిత్తము ఆయన భరించి రక్తము కార్చి సిలువలో మనందరి కోసము
ఈ అమ్మ ఎన్నిసార్లు కారుస్తాడు ఆయన అసలు.
తల పగిలిపోతుంది నాకు.
దీని అమ్మ చెప్పిందే చెప్పి సావు దొబ్బుతున్నారు కదరా మమ్మల్ని. ఛే,
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
పదిహేను రోజులు నాకు చెప్పిందండి దేవుని గురించిన మాటలు.
పదిహేను రోజులు వేసి రాలేదా?
అలా వస్తున్నాడు అంటే అప్పుడే టికెట్ కొనుక్కున్నాడు, ట్రైన్ ఎక్కాడు,
పరలోకం నుంచి ఇక్కడ చాలా దూరంగా ఉందేమో.
అది మధ్య మధ్యలో ఆగుతూ వస్తున్నాడు, బటన్లు కొనుక్కుంటే తింటా వస్తున్నాడు.
కానీ పదిహేను రోజుల తర్వాత ఒకరోజు నైటు నాకు ఊపిరి ఆడట్లేదండి. నా కాళ్ళు చేతులు చచ్చిపడిపోయినాయి. నాకు ఆక్సిజన్ ఉంది, మూడున్నర నెలల నుంచి ఆక్సిజన్ పెట్టే ఉంది. ఆ రోజు నా ఆక్సిజన్ పీకేసుకొని గట్టిగా కేక వేశాను. రాత్రి పన్నెండు పన్నెండున్నర అవుతుందండి. ఏమని అరిచానో తెలుసా? డాక్టర్ అని గట్టిగా మూడున్నర నెలల తర్వాత నా నోటి నుంచి వచ్చిన ఒక మాట అండి అది.
ఇప్పటిదాకా నర్సుతో మాట్లాడుతుందిగా
ఓయ్ నర్సుతో ఏసై ఎత్తాడా, ఏసై ఎత్తాడా, నిజం చెప్పు తిత్తరు అని అడిగాను అందే.
అందిగా.
నాకు బూతులు చేస్తున్నాయి అసలు. అమ్మా చిచి, మీ బతుకులు తగలడా, మీ బతుకుల్లో నా చెప్పు.
అన్ని అబద్ధాలే, ఇక్కడికిక్కడే ఇన్ని అబద్ధాలా?
డాక్టర్ ఊరుకొచ్చిండు, నైట్ డ్యూటీలో ఉంటాడు, పక్కనే ఉంటుంది మాకు రూము. ఏమైందమ్మా? నాకు ఊపిరి ఆడట్లేదు సార్, నా కాళ్ళు చేతులు నాకు లేవా సార్, చచ్చిపడిపోయాయా,
ఆ వెనకాల అప్పుడప్పుడు ఏ ఇంద్రబాబు నాకు ఈ దరిద్రం అనుకుంటున్నాడు.
నాకు ఏమి నొప్పి బాధ ఏం తెలియట్లేదు సార్ అంటున్నా. ఏం లేదమ్మా, ఇదిగో నీ కాళ్ళు ఇవి, నీ చేతులు ఇవన్నీ ఆయన తీసి ఇట్లా చూపించిన స్పర్శ లేదు నాకు, స్పర్శ కోల్పోతున్నా.
ఎత్తి చూపిస్తున్నాడు కాళ్ళు చేతులు.
ఇదే చెయ్యి ఇట్లా పెట్టి నా పేగుల్ని ఇట్లా పైకి ఎత్తినానండి నా చేతితో. సార్ ఇవి నా పేగులే కదా, ఇలా నొక్కాను, నాకు నొప్పి రావట్లేదు సార్, నా పేగుల్లో నాకేమి.
అసలు అసలు ఈ పేగులతో కబడ్డీ ఆడింది బాంచ, పేగులతో కబడ్డీ ఆడింది మాత్రం అసలు ఎవడు ఈ రేంజ్లో ఎంత కబడ్డీ ఎవడు ఆడలేదు.
పేగులు పైకి తీసి ఇలా నొక్కిందంట. అంత పొడుగుంటాయా?
అయ్యే పేగులతో ఏదో ఒక జడలినట్టుగా ఆ పేగుల్ని ఏదో రావణాసురుడు వీణ వాయించినట్టుగా
వీణ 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 వాయించేది రావణాసురుడే కదా. రావణాసురుడే సినిమా ఏమైనా చూసిందేమోనండి.
అసలు ఆ పేగు, ఈ పేగుల ఫాంటసీ ఏంటమ్మా నీకు, పేగులతో ఆడుకోవటం ఏంటి వీడికి?
అంటే బోటీ కూర ఎక్కువ తినేది చిన్నప్పుడు.
వీళ్ళు ఎక్కువ మటను మేకలు మటన్ షాపు ఉంటుంది కదా,
బోటీ కూర కోసం పేగులు తెచ్చుకునేవాళ్ళు. దాంతో చిన్నప్పుడు ఆడుకుని ఆడుకుని నీకు అదే చెప్తుంది ఇక.
ఇక డాక్టర్కి భయమేసి ఏం చేయాలో ఆయనకు అర్థం కాక మళ్ళీ ఒక డాక్టర్కి ఫోన్ చేశాడు. ఆయన ఏం ఇంజక్షన్ ఇవ్వమన్నాడో ఆయన పరిగెత్తుకొని ఇంజక్షన్ తీసుకొచ్చాడు నాకు ఇవ్వడానికి. నాకు ఇంజక్షన్ వేయడానికి వచ్చిండండి. నా నరాలలోకి ఆ గ్లూకోజ్ ఎక్కట్లేదు, ఇంజక్షన్ దూరట్లేదండి.
దూరట్లేదా?
ఆయన బలవంతంగా నా నరానికి ఇంజక్షన్ గుచ్చితే ఆ నీడిల్ ఉంటుంది కదా సూది, ఇలా క్రాస్ అయిపోయిందండి.
విరిగిపోయింది.
ఇప్పుడు చిన్నప్పుడు ఎన్టీఆర్ సూపర్ మ్యాన్ సినిమాలో ఇంజక్షన్ వేసిన సూది వంకర పోతుంది.
ఇప్పుడు డెలికేట్ అయిపోయింది స్కిన్ అంతా అని చెప్పింది, బాడీ అంతా ఇన్ఫెక్షన్ అయిందనింది. ఇప్పుడు రాయిందా బాడీ?
ఇప్పుడు ఎన్టీఆర్లో సూపర్ మ్యాన్ ఆయనకి ఎంత పవర్ ఉందో అంత పవర్ వచ్చేసింది.
Iron women.
ఈ నరాలన్నీ గట్టిగా అయిపోయినాయి రాళ్ళలాగా. ప్రతి పార్ట్స్ అన్నీ ఆగిపోతున్నాయి.
వాట్స్
ఇక వెంటనే ఆ ఇంజక్షన్ తీసుకొచ్చింది కింద పడేసి పక్కకు వెళ్ళి పక్క బెడ్స్ దగ్గరికి వెళ్ళి అమ్మాయి చచ్చిపోతుంది, వాళ్ళ అమ్మకి ఫోన్ చేయమని చెప్పాడండి.
ఏ ప్రతి గంటకి అదే కదా చెప్తున్నారు, మళ్ళీ కొత్త ఏంటి?
అలా అమ్మ ఎక్కడ పోయింది మళ్ళీ ఈలోపు.
ఇక నేను చచ్చిపోతున్నాను.
ఇప్పుడు నమ్మకం పోయిందా యేసు మీద?
మా అమ్మకి వాళ్ళు ఫోన్ చేసేసారు, అమ్మ మీ అమ్మాయి చచ్చిపోయిందని చేశారండి. నాకు చివరి ప్రాణం ఉంది, వాళ్ళు చచ్చిపోయిందని చేశారు. డాక్టర్ అప్పుడేమన్నాడు, నోట్లో నీళ్లు పోస్తే చచ్చిపోతుంది అన్నాడు. ఆ క్షణం వాళ్ళు వచ్చి నా నోట్లో నీళ్లు పోసేస్తున్నారు, కొబ్బరి నీళ్ళు పోసేస్తున్నారు. చిన్నపిల్లలకి ఇలా చుక్కల మంది వేస్తారే దాంతో తీసిపోస్తున్నారు, పాలు పోస్తున్నారు.
కొబ్బరి నీళ్ళంది పాలనింది ఏది?
కానీ ఆ సమయంలో నాకేం కనిపించాయో తెలుసా అండి? ఆ పన్నెండున్నర ఒంటి గంట ప్రాంతంలో ఎఫెసీ పత్రిక
ఏంటి బైబిల్లో వాక్యాలు కనపడ్డాయి ఈవిడికి పన్నెండున్నరకి?
ఆరవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఏమని ఉంటుందంటే, మనము పోరాడినది శరీరాలతో కాదు కానీ ఆకాశ మండలంలో ఉన్న దురాత్మల సమూహము. ఆ దురాత్మల సమూహము నా వార్డులోకి వచ్చాయి. అనేకమైన ఆత్మలు నాకు కనబడుతున్నాయండి. అవేమంట
ఎందుకు ఎందుకు సార్?
ఇప్పుడు ఆవిడ ఆ దురాత్మలు చెప్తుంది, ఏ మతంలో దురాత్మలు ఉన్నట్టు? ఇప్పుడు వాళ్ళ మతంలో ఉన్నట్ట అంతే కదా.
అంతే కదా.
అవేమంటున్నాయో తెలుసా నాతో? నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చాము, ఈరోజు నిన్ను తీసుకెళ్తాము, నువ్వు మాతో వస్తావా అని నన్ను అడుగుతున్నాయి. నేను చూస్తున్నాను, పిచ్చి దానిలాగా నవ్వుతున్నానండి. ఇక్కడ పక్కన ఎవరేం అంటున్నారు నాకు అర్థం కావట్లేదు.
ఎందుకు నవ్వుతుంది? భయం వేయాలి కదా.
ఎందుకు నవ్వుతుంది పాప?
నేను మాట్లాడాను, వస్తానన్నాను, నవ్వాను. ఎంతవరకు నవ్వాను, ఎంతవరకు మాట్లాడానో తెలుసా? టైం మూడవుతుంది.
ఎంతసేపు మాట్లాడుతూనే ఉంది ఈవిడ.
ఎప్పుడైతే వాచిలో మూడైందో ఏ విధంగా వచ్చినా ఆ దురాత్మ శక్తులు ఆ విధంగానే వెళ్ళిపోయినాయి.
ఏ మూడింటికి ఏమైనా ఉందా?
అంటే యేసుని సిలువేసినప్పుడు ఇంచుమించు సమయం మూడు గంటలు అయిందని ఉంటుంది.
వామ్మో! అసలు ఈవిడ ఎక్కడి నుంచి ఎక్కడికి లింక్, అసలు మొత్తం స్క్రిప్ట్, మామూలు స్క్రిప్ట్ కాదు అసలు ఇది.
మామూలుగా కాదు అసలు.
మూడు గంటల సమయము ప్రార్థనా సమయము. మరి యేసు ప్రభు కూడా చాలా చీకటిగా ఉన్నప్పుడు ఒలీవ కొండలకు ఎక్కడికి వెళ్ళారండి? దేనికి వెళ్ళారు? వాకింగ్కి వెళ్ళారా?
జాగింగ్కి వెళ్ళాడు.
ప్రార్థన చేయటానికి వెళ్ళారు.
మరి ప్రతిరోజు మధ్యాహ్నం మూడవుద్ది, నైటు మూడవుద్ది కదా, అప్పుడు రాలేదా?
ఎవరు
మూడున్నర నెలలు ఏసు అంటే అప్పుడు పవర్ లేదా?
అప్పుడు ట్రావెలింగ్లో ఉన్నాడు.
ముప్పై నిమిషాలు, ముప్పై ఐదు, నలభై నిమిషాల సమయంలో నాలో నుంచి నా ప్రాణం ఇలా వెళ్ళిపోయిందండి.
ఓహో ఆహా
నాలో నుంచి ప్రాణం వెళ్ళిపోయింది. నేను చచ్చిపోయాను. నా బాడీని డాక్టరు ప్యాక్ చేసేసాడు.
ఓహో బాబా బాబా బా.
ఎలా చేశాడో తెలుసా? నా కడుపులో ఏమున్నాయి? నాలుగు పైపులు ఉన్నాయి.
కడుపులో నాలుగు పైపులు.
నా కాళ్ళకి, చేతులకి, మూతికి ఉన్న పైపులన్నీ తీసేశారు. నా కడుపులో ఉన్న పైపుల్ని నా కాళ్ళ మధ్యలో పడేశారు. నా రెండు బొటన వేళ్ళు కట్టేశారు. నన్ను ఒక దుప్పట్లో చుట్టి మూడు కట్లు కట్టేశారండి. కట్టేసి బెడ్ మీద పడుకోబెట్టేశారు.
ఎంత జరిగిన తర్వాత మళ్ళీ వీడు బ్రతికితే దాని గురించి ఎక్కడ వార్తలు లేవు. నమ్మండి గొర్రెలు, మీరు చెప్పింది ఏదైనా నమ్మడానికి గొర్రెలు ఉన్నాయి కదా. గొర్రెలం మేము గొర్రెలం.
చిన్ని గొర్రెలం మేము చిట్టి గొర్రెలం.
మా అమ్మ వాళ్ళకి ఆల్రెడీ ఏమని చెప్పారు? చచ్చిపోయింది. మా అమ్మ వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఆల్రెడీ అంబులెన్స్ మాట్లాడేశారు. ఎక్కడికి? డెడ్ బాడీ సూర్యాపేటకు తీసుకెళ్ళడానికి.
ఇక చాలు బాబాయ్, ఈ దగ్గర ఇక్కడ తాపుదాం. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇక ఏముంది, నేను మళ్ళీ బతికాను, ఏసై వచ్చి ముట్టాడు, నేను లేచాను, ఆ లంగోట వేసుకొచ్చాడని చెప్పిద్ది, అంతేగా.
ఆహా కాదు,
ఇంకా ఉందా వేరే కథ ఉందా?
ఆవిడ పేగులు బయట ఉన్నాయి కదా, మరి పేగులు క్లీన్ చేసుకోవద్దా ఆవిడ?
ఏసు వచ్చి క్లీన్ చేస్తాడా?
చూద్దాం, వెయిట్ చేద్దాం నెక్స్ట్ ఎపిసోడ్ వరకు ఏం జరుగుద్దో.
ఇక్కడ ఈ సాక్ష్యాలు ఏంటంటే గొర్రెల మీద మనకి జాలేస్తుంది, వాళ్ళని ఎలా తయారు చేస్తున్నారు అనేది. మరి ఈ గొర్రెల్ని రక్షించే నాథుడు ఎవరో, ఆ రక్షకుడు ఎవరో, ఇక నేనే, నాకే తప్పట్లేదు. ఈ గొర్రెలు కాస్త బుర్ర ఎలిగేలాగా, వాళ్ళకి జ్ఞానోదయం కలిగేలాగా మన ప్రయత్నం మనం చేస్తున్నాం. వాళ్ళకి బుర్ర ఎలగకపోతే వాళ్ళ కర్మ.
ఇప్పుడు ఇలాంటి సాక్ష్యం చెప్తున్నారు కదా, వింటున్నారు కదా, కింద కామెంట్స్ పెడతారు కదా, ఒక్కడన్నా దాన్ని ప్రశ్నించట్లేదండి.
వాళ్ళకి చిప్పు ఆఫ్ చేసేస్తారుగా, బ్రెయిన్లో చిప్పు గుజ్జు ఉండదు ఇక వాళ్ళకి.
వాళ్ళు ఏంటంటే ఒక రోబోటిక్స్ లాగా, మరమనుషులాగా తయారైపోతారు. పాస్టర్ ఇటు వెళ్ళము అంటే అటే పోతారు, దశంభాగము కట్టము అంటే డబ్బులు కట్టే మిషన్లు అనమాట అవి. అట్లా తయారు చేశారు. పొలిటికల్ పార్టీలకి ఏం కావాలి? ఓట్లు వేసి పబ్లిక్ కావాలి. వీళ్ళకి దశంభాగాలు కట్టేవాళ్ళు కావాలి. అంతకుమించి ఆలోచించకూడదు, అంతే.
హ్మ్.
ఇది చర్చిల్లో గొర్రెల పరిస్థితి. ఈ లుచ్చా మతం, మార్కెటింగ్ మతం, ఇలాంటి చిల్లర సాక్ష్యాలతో, చీప్ చిల్లర ట్రిక్స్తో హిందువుల్ని ప్రధానంగా టార్గెట్ చేసుకుని మత మార్పిడి చేస్తూ మాది ప్రేమ మతం, మాది శాంతి మతం, మాది సత్యం అని చెప్పి దొంగ నాటకాలు చెప్తూ ఉంటారు. మరి చూస్తామంటే రిబ్కా అక్క కంటే కూడా దారుణంగా చెప్తుంది. అసలు వీడికి ఒక ఎండ్ పాయింట్ అనేది లేదు. అసలు ఇక్కడికి చెప్తే ఆపేద్దాం, ఇంతకు మించి చెప్తే జనాలు చీ కొడతారేమో, ఇంతకు మించి చెప్తే జనాలకు డౌట్స్ వస్తాయేమో అనే కనీస స్పృహ కూడా ఉండట్లేదు వీళ్ళకి. అంటే ఈ ఆర్టిస్టుల మధ్య కాంపిటీషన్ పెరిగిపోయి ఒకళ్ళ మించిన ఒకళ్ళు ఆ రసవత్తరమైన సీన్ క్రియేట్ చేసుకుంటూ వెళ్తున్నారనమాట. ఇది మార్కెటింగ్ మతంలో జరుగుతున్నటువంటి ఈ దొంగ సాక్ష్యాల భాగవతం. దీన్ని వెలికి తీసి వీళ్ళకి దరువేసి వీళ్ళ రంకుదనాన్ని మనం ఎప్పటికప్పుడు జనం ముందు ప్రయత్నం చేస్తున్నాం testimony trolls సిరీస్ ద్వారా. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.